దేవదానవులందరూ కలిసి అమృతం కోసం సముద్రమదనం చేయడం, విష్ణుమూర్తి మోహిని అవతారంలో వచ్చి అమృతాన్ని రాక్షసులకు దక్కకుండా దేవుళ్లకు మాత్రమే దక్కేలా పంచడం జరుగుంటాయి. అయితే ఆ సముద్ర మదనం జరిగిన మరుసటి రోజు నారదుడు కైలాసానికి వచ్చి అమృతాన్ని పంచిన మోహిని అందాన్ని శివపార్వతుల ఎదుట పొగడడం మొదలుపెట్టాడు. అయితే మోహినిని మించిన అందం ఈ విశ్వంలోనే లేదు అన్నట్టుగా నారదుడు పొగడటం చూసి పరమేశ్వరుడు నారదుడితో, నారద, మోహిని ఎంతటి సౌందర్యవతి అయినా నా పార్వతిని మించైతే ఉండదు. అయినా మీరింతలా చెబుతున్నారు కాబట్టి మోహిని రూపాన్ని చూడడానికి మేమే స్వయంగా వైకుంఠానికి వస్తాము అని చెప్పి పార్వతీ శివగణాల సమేతంగా వైకుంఠానికి బయలుదేరి మోహిని అవతారాన్ని చూయించాల్సిందిగా విష్ణుమూర్తిని కోరుతారు. అప్పుడే విష్ణుమూర్తి నవ్వి మెల్లగా అదృశ్యమైపోతాడు. దాంతో పరమేశ్వరుడు ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారా అని అటు ఇటు చూస్తున్నప్పుడే దూరంగా ఉన్న ఒక తోటలో కళ్ళు చెదిరిపోయే అందంతో పరమేశ్వరుడిని సైతం స్తంభింపచేసే ఆకర్షణతో మోహిని కనిపించింది. అయితే పరమేశ్వరుడు అంతగా ఆకర్షింపబడటానికి కారణం తన ఎదురుగా నించున్నది పార్వతీదేవి అనుగ్రహంతో విష్ణుమూర్తి తీసుకున్న శివమోహిని అవతారం అవ్వడం. అందుకే శివమోహిని సౌందర్యాన్ని చూస్తూ పరమేశ్వరుడు మైమర్చిపోయి మెల్లగా తన వైపుగా నడవడం మొదలు పెడతాడు. అప్పుడు శివమోహిని కూడా నవ్వుతూ పరమేశ్వరుడు తన వెంట వచ్చేలా చేస్తూ కొద్ది దూరం పాటు పరిగెట్టుకుంటూ వెళ్తుంది. అయితే అలా వాళ్ళిద్దరూ ఒక ప్రదేశానికి వెళ్ళగానే శివుడు మోహినిని కౌగలించుకుంటాడు. అప్పుడు వెంటనే ఆయనకు వీర్యస్ఖలనం అయిపోతుంది. ఇదంతా పక్కనే ఉండి గమనిస్తున్న పార్వతీదేవి దేవులకిచ్చిన మాట నెరవేరబోతుంది అన్న ఆనందంతో ఒక చిన్న నవ్వు నవ్వుతుంది. అయితే అప్పుడే పరమేశ్వరుడి వీర్యం నుండి సాక్షాత్తు ఆ హరిహర సుతుడే శాస్తాగా జన్మిస్తాడు. ఫుల్ వీడియో కోసం మీకు కింద కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేయండి.